Kaleshwaram project అక్రమాలపై విచారణ స్పీడందుకుంది. 3 బ్యారేజీల్లో పనిచేసిన ఇంజనీర్లందరినీ 1 by 1 పిలిచి ప్రశ్నల వర్షం కురిపించబోతోంది. ఇవాల్టి నుంచి నెలాఖరు వరకు కమిషన్ విచారించనుంది. కాళేశ్వరం ఎత్తిపోతల్లోని బ్యారేజీలపై న్యాయ విచారణ నిర్వహిస్తున్న జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ దర్యాప్తులో దూకుడు పెంచింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల నిర్మాణంలో పనిచేసిన ఇంజనీర్లను, అకౌంట్స్ అధికారులను నెలాఖరు వరకు విచారించనుంది. అప్పటి ఈఎన్సీలను, ఉన్నతాధికారులను కమిషన్ ప్రశ్నించనుంది. దాదాపుగా 40కి పైగా ఇంజనీర్లకు నోటీసులు ఇస్తారని సమాచారం. ఈ క్రమంలో అన్ని నివేదికలు ఇవ్వాలని నీటిపారుదల శాఖను కమిషన్ ఆదేశించింది. బ్యారేజీల నిర్మాణానికి సంబంధించిన ప్లేస్మెంట్ రిజిస్టర్, మేనేజ్మెంట్ బుక్కులను కూడా తీసుకురావాలని కమిషన్ ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేసింది. విచారణ సమయంలో కమిషన్ను తప్పుదోవ పట్టించినా, నేరపూరితంగా వ్యవహరించినా వారిపై అవినీతి నిరోధక చట్టం కింద కేసులు నమోదు చేయాలని, భవిష్యత్తులో ప్రమోషన్స్ కూడా ఇవ్వవద్దని ప్రభుత్వానికి సిఫార్సు చేసే ఆలోచనలో కమిషన్ ఉన్నట్టు తెలిపింది. తుది నివేదిక ఇవ్వాలని విజిలెన్స్ విభాగానికి ఆదేశాలు జారీ అయ్యాయి. కాళేశ్వరం నివేదిక ఆధారంగా కాగ్ అధికారుల నుంచి కూడా వివరాలు తీసుకోనున్నట్టు కమిషన్ తెలిపింది. అంతకుముందు 2 రోజులుగా జరిగిన విచారణలో కమిషన్ ముందు హాజరైన అధికారులు ప్రతి ప్రశ్నకు నీళ్లు నమిలారని సమాచారం. క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు సరిగ్గా జవాబు చెప్పలేకపోయారని తెలిసింది. సదరు అధికారులపై కమిషన్ పీసీ ఘోష్ సీరియస్ అయ్యారని సమాచారం. Dam safety authority, central design అధికారులు కూడా సరైన సమాధానాలు చెప్పలేక ఇబ్బంది పడ్డారు. 3 బ్యారేజీల నిర్మాణానికి ముందు మాన్సూన్ రిపోర్ట్ ఇవ్వలేదని కమిషన్ వెల్లడించింది.